Revanth reddy సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ ఫిబ్రవరి 25 నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే ఆమోదం పొందిన దరఖాస్తులకు ఫీజు చెల్లింపు ప్రక్రియను మంగళవారం నుంచి అమలు చేయనున్నట్లు పురపాలక శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ లక్ష్యంతో LRS పోర్టల్ను రిజిస్ట్రేషన్ల శాఖ సర్వర్తో అనుసంధానం చేసే ప్రక్రియ దాదాపుగా పూర్తయింది. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలతో కూడిన ప్రభుత్వ ఉత్తర్వులు త్వరలో విడుదల కానున్నాయి. ఆమోదం పొందిన వెంచర్లకు సంబంధించి ప్లాట్ల వారీగా ఫీజులు రిజిస్ట్రేషన్ల శాఖకు ఆన్లైన్లో నేరుగా చెల్లించేలా సర్కార్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకోసం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పట్టణ అభివృద్ధి సంస్థలు, హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ, గ్రామ పంచాయతీల్లో LRS కోసం వచ్చిన 25.67 లక్షల దరఖాస్తుల సమాచారంతో కూడిన పోర్టల్తో రిజిస్ట్రేషన్ శాఖ సర్వర్ను అనుసంధానిస్తున్నారు. దీంతో LRSకు ఆమోదం పొందిన ప్లాట్ల వివరాలు సబ్ రిజిస్టర్ల వద్ద కూడా కనిపించనున్నాయి. LRS పోర్టల్లో క్రమబద్ధీకరించవలసిన ప్లాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపిన వెంటనే దరఖాస్తుదారుడే నేరుగా ఇంటి నుంచే ఆన్లైన్, యూపీఐ, క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా రిజిస్ట్రేషన్ల శాఖకు ఫీజు చెల్లించేలా సాఫ్ట్వేర్ను అప్డేట్ చేస్తున్నారు. 2020 ఆగస్టు 26కు ముందు LRS కోసం అందిన 25.67 లక్షల దరఖాస్తుల్లో 9.21 లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తయింది. వీటిలో ఎలాంటి అభ్యంతరాలు లేని 1.74 లక్షల దరఖాస్తుదారులకు ఫీజు చెల్లించేందుకు పురపాలక శాఖ ఇప్పటికే సమాచారం ఇచ్చింది. ఇందులో 13,844 దరఖాస్తులకు సంబంధించి 107.01 కోట్ల చెల్లింపులు కూడా పూర్తయ్యాయి. LRS కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ చెరువులు, కుంటలు, ఇతర నీటి వనరులకు 200 మీటర్ల పరిధిలో ఉన్న వెంచర్లు, ప్లాట్ల క్రమబద్ధీకరణకు అర్హత లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ కారణంగా నీటి వనరులను ఆనుకొని ఏర్పాటు చేసిన లేఅవుట్లు, వ్యక్తిగత ప్లాట్ల రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని సబ్ రిజిస్ట్రార్లకు ప్రభుత్వం స్పష్టమైన సూచనలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో మొత్తం వచ్చిన 25 లక్షల దరఖాస్తుల్లో 4 లక్షల వరకు తిరస్కరించబడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒక వెంచర్లో 100 ప్లాట్లు ఉన్నప్పుడు అందులో 10 ప్లాట్ల క్రమబద్ధీకరణ LRS దరఖాస్తుకు చేసుకున్నా మిగతా 90 ప్లాట్లకు దరఖాస్తు లేకపోయినా రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించనుంది. ఈ విధంగా లేఅవుట్ల క్రమబద్ధీకరణ ప్రక్రియను ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయడానికి తగిన ఏర్పాట్లు చేసింది. దీని ద్వారా అనధికార లేఅవుట్లను క్రమబద్ధీకరించుకు అవకాశం లభించింది. తెలంగాణలో ఓసీల సంఖ్యపై మాజీ సీఎం కేసీఆర్ తప్పుడు గణాంకాలు చూపించారని ప్రస్తుత సీఎం Revanth reddy ఆరోపించారు.